హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome back to my channel Lucky Cooking and Crafts. ఈరోజు మనం చేసుకునే రెసిపీ ఏంటంటే అవిసె గింజలతో కారపొడి చేసుకుందామండి. అవిసె గింజలు అంటే ఫ్లాక్స్ సీడ్స్ అండి. అది ఆరోగ్యానికి ఎంతో మంచిది. అందులో వెయిట్ లాస్కి కూడా బాగా ఉపయోగపడుతుంది. హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ అయితే బ్యాలెన్స్ కూడా చేస్తుందండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ముందుగా ఒక ప్యాన్ పెట్టుకుని ఒక కప్పు అవిసె గింజలు యాడ్ చేసుకోవాలండి. అవి బాగా వేయించుకోవాలి. అవి పాప్ అయ్యేదాకా వేయించుకుంటే చాలండి. తర్వాత ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. తర్వాత ఒక 3 స్పూన్స్ పచ్చిశనగపప్పు తీసుకోవాలండి. దాన్ని కూడా లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. ఆయిల్ ఏం యాడ్ చేయక్కర్లేదండి. తర్వాత అవి కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. తర్వాత మినపగుళ్ళు అండి, అవి ఒక 3 స్పూన్స్ తీసుకోవాలి. వాటిని కూడా బాగా వేయించుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా వేయించుకోవాలండి. 5 ఎండుమిరపకాయలు వేసుకోవాలండి. అవి కూడా బాగా వేయించుకోవాలి. దాంట్లోనే కొంచెం కరివేపాకు, ఒక స్పూన్ జీలకర్ర, కొన్ని ధనియాలు, ఒక స్పూన్ బ్రౌన్ రైస్ కూడా యాడ్ చేసుకోవాలండి. తర్వాత అవన్నీ బాగా వేయించుకోవాలి. అవన్నీ బాగా వేయించుకున్నాక ఒక ప్లేట్లోకి తీసి చల్లారి పెట్టుకోవాలండి. కొంచెం చింతపండు కూడా యాడ్ చేసుకోవాలి. ఇదిగోండి, కొంచెం చింతపండు యాడ్ చేశాను. అవన్నీ బాగా వేపుకున్నాక ఒక ప్లేట్లోకి తీసి చల్లారి పెట్టుకోవాలండి. తర్వాత ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి మొత్తం అన్నీ చల్లారిపోయాక.
కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదండి, ఇలాగ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా చేసుకోండి, టిఫిన్లోకి రైస్లోకి కూడా బాగుంటుంది. దీన్ని ఎయిర్ టైట్ కంటైనర్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. తర్వాత ఒక 2 మంత్స్ స్టోర్ చేసుకోవచ్చు. 2 మంత్స్ నిల్వ ఉండిద్ది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఇన్స్టాగ్రామ్లో ఫాలో చేయండి. Thank you for watching.